మహాశివభక్తురాలి కథను ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సముద్ర తీరంలో వెలిసిన కారైకల్ అనే అందమైన ఒక పట్టణంలో ధనదత్తుడు అనే వర్తక శిఖామణి ఉండేవాడు. అతనికి లేక లేక ఒక కూతురు జన్మించగా ఆమెకు పుణ్యవతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. పుణ్యవతికి చిన్నప్పటి నుండే శివభక్తి అలవడింది. సదా పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ వచ్చింది. బాల్యం నుండి యవ్వన దశకు చేరుకున్న అందమైన పుణ్యవతిని పెళ్లి చేసుకోవడానికై చాలామంది యువకులు ముందుకు వచ్చారు. నాగపట్నంలో నిధిపతి అనే వర్తకునికి పరమదత్తుడు అనే కుమారుడు ఉన్నాడు. పరమదత్తుడికి పుణ్యవతికి పెళ్లి జరిపించాలనే ఆలోచనతో పెద్దలు ధనదత్తుణ్ణి సమ్మతిని కోరారు. దానికతడు ఎంతో ఆనందంగా ఒప్పుకున్నాడు. బంధువులు పెద్దల ఆశీర్వాదాలతో పరమదత్తునికి పుణ్యవతికి పెళ్లి జరిగింది. అందమైన భవంతిలో కొత్త దంపతులైన పుణ్యవతి పరమదత్తుడు ఇద్దరూ సంతోషంగా తమ జీవితాన్ని సాగిస్తున్నారు. తమ ఇంటికి వచ్చిన శివభక్తులకు ప్రీతిగా ఆహారాన్ని సమర్పించి వారిని తృప్తిపరుస్తూ ఉండేవారు. ఒకసారి పరమదత్తుడికి ఎవరో రెండు మామిడి పండ్లను కానుకగా ఇచ్చారు. ఆ రెండు పండ్లను తన ఇంటిలో ఇవ్వమని సేవకుని ద్వారా పంపించాడు పరమదత్తుడు. పుణ్యవతి భర్త పంపిన రెండు మామిడి పండ్లలో ఒకదానిని ఒక శివభక్తుడికి ఇవ్వగా అతడు ఎంతో సంతోషంతో ఆ పండును ఆరగించి ఆమెను ఆశీర్వదించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. పరమదత్తుడు భోజనం వేళకు ఇంటికి చేరుకున్నాడు. స్నానాధికాలు ముగించుకొని వచ్చిన భర్తకు పుణ్యవతి అన్నం వడ్డించింది. దాంతోపాటు భర్త సేవకుడి ద్వారా పంపిన మామిడి పండ్లలో మిగిలిన ఆ ఒక్క పండును కూడా భర్తకు వడ్డించింది. ఆ మామిడి పండును ప్రీతిగా తిని, నాకు ఆ రెండవ పండును కూడా తినాలని ఉంది, దానిని కూడా తీసుకురా అని భార్యను కోరాడు. పుణ్యవతి రెండవ పండును ఎక్కడి నుండి తేగలుగుతుంది? పండును తీసుకువస్తానని చెప్పి అక్కడి నుండి లోపలికి వచ్చింది. పరమశివుడికి తనకు వచ్చిన ఇబ్బంది గురించి చెప్పి ఎంతగానో ప్రార్థించింది. చిన్నప్పటి నుండే ఆమె శివభక్తురాలు కనుక పరమశివుడు ఆమెను అనుగ్రహించి ఒక మామిడి పండును ఇచ్చాడు. పుణ్యవతి సంతోషంతో ఆ మామిడి పండును తీసుకువెళ్ళి భర్తకివ్వగా అతడు దానిని ఆనందంగా ఆరగించాడు.
ఈ మామిడి పండు పూర్వం నేను తిన్న మామిడి పండు కంటే చాలా రుచిగా ఉంది. ఇంతకు ముందు నేను తిన్న మామిడి పండులాగా లేదు. ఇది నీకు ఎలా వచ్చింది అని అడుగుతాడు. పుణ్యవతి శివానుగ్రహంచే మామిడి పండు లభించిందని చెప్పడానికి సంశయించినప్పటికీ పతిభక్తి కారణంగా పండు ప్రత్యక్షమైన ఉదంతాన్ని తెలియజేసింది. అయితే పరమదత్తుడు దీనిని నమ్మలేదు. పరమేశ్వరుడి అనుగ్రహంచే మామిడి పండు లభించిందని చెబుతున్నావు. అది వాస్తవమైతే ఇంకొక మామిడి పండును నాకు తెప్పించి ఇవ్వు అని భార్యను అడిగాడు. పుణ్యవతి గత్యంతరం లేక శివుణ్ణి స్తుతించి, ఓ నీలకంఠ, ఇప్పుడు వేరొక మామిడి పండును నీవు ఇవ్వకపోతే నేను చెప్పిన మాటలన్నీ అసత్యాలవుతాయి అని ప్రార్థించింది. పరమశివుడు అనుగ్రహించి మరొక మామిడి పండును పుణ్యవతికి ఇచ్చాడు. దానిని ఆమె భర్తకివ్వగా అతను దానిని తీసుకుంటాడు. ఆ మరుక్షణమే అది అతని చేతి నుండి అదృశ్యమవుతుంది. పరమదత్తుడు ఎంతగానో భయపడతాడు. ఈమె సాధారణమైన మానవకాంత కాదు, ఈమె ఒక దైవం. ఈమెను వదిలి ఎలాగైనా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంటాడు. అనుకున్న ప్రకారమే ఎవరికీ చెప్పకుండా వేరొక ఊరికి వెళ్ళి ఆ ఊరి వర్తకుని కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు. పరమదత్తుడు మళ్ళీ పెళ్లి చేసుకుని వేరొక చోట కాపురం చేసుకుంటున్నాడనే విషయం బంధువులకు తెలిసింది. భార్య అయిన పుణ్యవతిని అతనితో చేర్చడమే తమ కర్తవ్యమని వాళ్ళు భావించారు. ఆమెను ఒక అందమైన పల్లకిలో ఎక్కించుకుని అందరూ కలిసి పాండ్యదేశంలో పరమదత్తుడు ఉన్న పట్టణానికి వెళ్ళారు. ఈ వార్త విన్న పరమదత్తుడు తన భార్యను కూతుర్ని తీసుకుని తానే స్వయంగా పుణ్యవతిని చూడడానికి వచ్చాడు. ఆమె పాదాలపై వాలి నమస్కరించి, నేను నీ అనుగ్రహంతో జీవనం సాగిస్తున్నాను. నేను నిన్ను దైవంగా భావించడం వలన నా కుమార్తెకు కూడా నీ పేరే పెట్టుకున్నాను అని వినయంగా చెప్పాడు. దానిని చూసి బంధువులు పరమదత్తుడితో, నీవు నీ భార్యకు ఎందుకు నమస్కరిస్తున్నావు? దానికి కారణమేంటి అని ప్రశ్నించారు. ఆ మాటలకు పరమదత్తుడు తన భార్యను చూపించి, ఈమె మానవ మాతృరాలు కాదు, ఈమె మహిమలతో కూడుకున్న ఒక దైవం. దీని కారణంగానే ఈ దేవత పేరునే నా కూతురికి పెట్టుకున్నాను. నేను చెప్పినట్లుగా మీరు కూడా ఈ దేవతకు నమస్కరించండి అని చెప్పాడు.
పరమదత్తుడి మాటలు విన్న బంధువులందరూ ఆశ్చర్యపోయారు. పుణ్యవతి కూడా భర్త మాటలను ఆలకించి తన హృదయాన్ని శివుడిపై లగ్నం చేసి, స్వామి, నేను దేవత అని ఇతడు భావిస్తున్నాడు. ఇతని కోసమై నేను రక్షించుకుంటూ వచ్చిన మాంసంతో కూడిన అందమైన ఈ శరీరాన్ని విడిచిపెట్టాలని కోరుకుంటున్నాను. నీ తిరుచరణాలను సదా సేవిస్తూ ఉండేలాగా పిశాచి రూపాన్ని నాకు అనుగ్రహించు అని ప్రార్థించింది. తన శరీరంలోని మాంసాన్ని, దాని వలన కలిగే అందాన్ని పుణ్యవతి వదిలిపెట్టింది. ఎముకల గూడే తన శరీరంగా పిశాచి రూపాన్ని ధరించింది. మన్ను మిన్ను ఏకమై పుష్పవర్షాన్ని కురిపించాయి. బంధువులందరూ ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. పరమేశ్వరుడు వెలిసిన పుణ్యక్షేత్రమైన కైలాసాన్ని కాళ్ళతో నడిచి వెళ్ళడం సముచితం కాదని భావించి తలతో నడిచింది. తన దగ్గరికి వచ్చిన ఆమెను చూసి పరమేశ్వరుడు అమ్మా అని పిలిచాడు. ఆ పిలుపు లోకాలన్నింటా ప్రతిధ్వనించింది. వెంటనే ఆమె శివుణ్ణి చూసి తండ్రి అంటూ పిలుస్తూ శివుడి పాదాలకు నమస్కరించింది. పరమేశ్వరుడు ఆమెను చూసి, నీకు ఏం వరం కావాలి అని అడగగా, అప్పుడు ఆమె, ఇక పుట్టుకే లేని వరం కావాలి. ఒకవేళ పుట్టుక ఉంటే నిన్ను మర్చిపోకుండా ఉండే వరం కావాలి. అంతేకాదు, నీవు నాట్యం ఆడేటప్పుడు నీ తిరుచరణాల కింద నేను ఉండే భాగ్యాన్ని నాకు అనుగ్రహించు అని ప్రార్థించింది. పరమేశ్వరుడు ఆమెను చూసి, తల్లి, దక్షిణ దేశంలో పలయనూరు గ్రామంలో తిరువాలంగాడు దేవాలయంలో నేను ప్రదర్శిస్తున్న నాట్యాన్ని చూసి నన్ను కీర్తిస్తూ ఉందువుగాక అని అనుగ్రహించాడు.